రాజమహేంద్రవరం జూన్ 13వ తేదీ రాజమహేంద్రవరం ఆనం కళా కేంద్రంలో రాధాకృష్ణ కళాక్షేత్రం ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన International Music and Dance Festival కళా సమ్మేళనం 2025 కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు నిర్వాహకులు చిన్నారులు ఘన స్వాగతం పలికి సత్కరించి మెమోంటో అందించారు. ఈ కళలను మా బిడ్డలకు కూడా నేర్పించాలని తల్లిదండ్రులకు సూచించారు. ఇటువంటి కార్యక్రమాలకు తాను ఎప్పుడు తోడ్పాటు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, గోకవరం బీజేపీ మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర, దాసరి ధర్మరాజు, బత్తుల నానాజీ, జాజుల నరసింహమూర్తి, ఉంగరాల మణిరత్నం, దేశాల నరేష్, నాగ రమేష్, పలకశెట్టి శ్రీనివాస్, దుర్గారావు, కోటేశ్వరరావు, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
టెక్నాలజీ రాకెట్ మిసైల్ అది. దాని యొక్క స్పీడ్ని అమెరికా వాళ్ళు మిగతా కంట్రీస్ చూసి, మన దేశంలో మన సాంకేతిక విజ్ఞానంతో తయారు చేసిన స్పీడ్ని చూసి నోరు ప్రపంచమంతా వెళ్ళబెట్టిన పరిస్థితి నిన్న మొన్న ఆపరేషన్ సింధూర్లో చూశాను. అలాగే 5,000 కోట్లతోటి విక్రాంత్ ఓడది. ప్రపంచ దేశాలు ముగ్గురుకో నలుగురికో దేశాలు ఉంది విక్రాంత్ ఓడ లాంటి ఓడ. ఆ ఒక్క ఓడ చాలు భారతదేశ రక్షణ వ్యవస్థని ఏ మూల ఓడ ఉన్నా కానీ, ఎక్కడి నుంచి ఎటువంటి మిసైల్ వచ్చినా కానీ విధ్వంసం చేయగలిగే శక్తిని భారతదేశం సంపాదించుకుంది. అలాగే మన పదాతి దళం, ఒక పక్కన నేవీ, ఒక పక్కన ఎయిర్ ఫోర్సు, మన పదాతి దళం కూడా అత్యాధునికమైన ఆయుధాలతో బోర్డర్ను కాపలా కాస్తుంది. నరేంద్ర మోడీ గారి కాళ్ళకి ప్రపంచ దేశాల్లో ఉండే ప్రధానమంత్రులందరూ కూడా దండం పెట్టే పరిస్థితి వచ్చింది అది. అలాంటి మహానుభావుడి యొక్క స్ఫూర్తితోనే భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి, నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నానంటే చాలా మంది నవ్వారు, ఏమో పిచ్చి పట్టిందా, ఇక్కడ ఎవడో లేడని చెప్పని. కానీ నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన రోజున, ఎవరు రానుకున్న రోజున 15,000 మందితోటి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన ఒకే ఒక్క వ్యక్తిని భారతదేశంలో. అంతగా ఎవరు జాయిన్ అవ్వలేదు. ఎందుకు చెప్తానంటే నా గొప్పతనం కాదు అది. ప్రతి హిందూ మనసులోని, ప్రతి భారతీయుడి మనసులోని నరేంద్ర మోడీ అనే దీపం వెలుగుతుంది. ఆ దీపానికి ముందు చీకట్లు కమ్ముకున్నాయి. ముత్యం మట్టిలో ఉన్నట్టుగా ఆయన పేరు మన మనసులో ఉండిపోయి తప్ప పైకి రావట్లేదు. ఎవడైనా కదిపితే బయటకు వచ్చేసేలా ఉంది. అందుకే నేను జాయిన్ అవుతున్నాను చెప్పగానే ఎవరెవరైతే భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టమో, నరేంద్ర మోడీ అంటే ఇష్టమో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. ఈ రోజున 30,000 సభ్యత్వాలు చేయగలిగిన ఏకైక వ్యక్తిని భారతీయ జనతా పార్టీని ఒక్కడిని ఆంధ్రప్రదేశ్లో. నేను చాలా మంది కబుర్లు చెప్తారు, కానీ సభ్యత్వం చేయాలంటే మొబైల్ ఇచ్చి ఓటీపీ చెప్పాలి. మా నియోజకవర్గంలో అలాగా నా పేరు చెప్పగానే ఎవరైనా మొబైల్ ఇచ్చి ఓటీపీ చెప్పేవాడు. ఓటీపీ అనగానే బ్యాంకుకి సంబంధించిన కాన్ఫిడెన్షియల్ డీటెయిల్స్ గుర్తొచ్చి ఎవరు మొబైల్ కూడా ఇవ్వరు అసలు. ఓటీపీ అంటే చదువుకోని వాడు కూడా ఇవ్వరు ఫోన్ అసలు. కానీ కంబాల శ్రీనివాసరావు పేరు చెప్పగానే ఆయన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు, ఓటీపీ కావాలని చెప్పగానే మొబైల్ చేతికిచ్చి మీరే చూసుకోండి చెప్పేంత స్థాయికి భారతీయ జనతా పార్టీని సేవ చేస్తున్నాను. ఈరోజు 3 నియోజకవర్గాల్లో కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు, ఈ రోజున అన్ని రాష్ట్రాల్లోని ఖర్చు పెడుతున్న డబ్బంతా కూడా భారతీయ జనతా పార్టీ పంపిస్తున్న నిధులే. ఎందుకంటే ప్రతి రాష్ట్రం కూడా అప్పుల్లో కూరుకుపోయింది, వాళ్ళ దగ్గర నిధులు లేవు. తెల్లవారు లెగిస్తే నరేంద్ర మోడీ గారి నిధులు పంపిస్తే తప్ప ఇంకేమీ లేదు. ఇన్నాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న నాడు కూడా ఈ నిధులన్నీ కూడా స్విట్జర్లాండ్కి మళ్ళీపోయాయి. కానీ ఇప్పుడు ప్రతి పైసా కూడా భారతదేశం కోసం ఖర్చు పెట్టబడుతుంది. 2014లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత వైభవపేతంగా భారత్ వికసిత్ భారత్, ఆ పేరు వింటేనే కమలం, వికసిత్ భారత్, ఆ పేరు వింటేనే ఒక అత్యుత్తమ పులకింత కలుగుతుంది. ఏదేమైనా భారతీయ జనతా పార్టీ నేను చేరడానికి, విశ్వ హిందూ ధర్మపక్ష రామసభ స్థాపించడానికి మీకు రెండింటికి కారణాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి చాలా సమయం నా కోసం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లాస్ట్లో ఒక మాట, నేను ఎక్కడ మీరు భవిష్యత్తులో ఆ సారువాలు కప్పించుకుని పూలేసుకున్నా నా గురువుగారు నాకు అనుమతి ఇవ్వలేదు, కానీ నా మాట ఎవరు వింటలేదు. నేను మనసులో కళ్ళు మూసుకుని ధ్యానించేది ఏంటంటే, నా ఎదురుగా కూర్చున్న మీ ప్రేక్షకులందరిలో కూడా మీరుగా ఆ భావించి మీరు ఆ సారువాను కప్పుకున్నట్టుగా, మీరు ఆ పూలమాల ధరించినట్టుగా భావిస్తూ నేను స్వీకరించాను తప్ప నా గురువుగారు అనుమతి లేదు కాబట్టి నేను వారి మీకే సమర్పించుకుంటాను. జై హింద్. సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, రాజకీయంలో ఉన్నాను కాబట్టి భవిష్యత్తులో భగవంతుడి దయ వల్ల కానీ రాజ్యాధికారమే కానీ చేతికి వచ్చిందనుకోండి, మన వైభవం నిజంగా అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎలాగంటే కొంత ఫండ్ పెట్టేసుకుని ఖర్చు కోట్లు ఖర్చు పెట్టుకుని ఖర్చు పెట్టేసుకోవచ్చు. అలాంటి పని చేద్దాం ఏదైనా. సో నేను యాక్చువల్గా ఇవన్నీ చేయడానికి కూడా నేను ఇందాక మీకు చెప్పాను, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామ సమితి పెట్టాను, దాని వైభవం ఏ విధంగా వచ్చిందో నేను మీకు చెప్పాను. భారతీయ జనతా పార్టీలో నేను ఎందుకు జాయిన్ అయిన విషయాన్ని మీకు నేను చెప్పడం మర్చిపోయాను. నిజానికి నరేంద్ర మోడీ గారు, ఒక్కసారి చప్పట్లు కొట్టండి ఆయనకి. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కానీ లేకపోయినట్టయితే భారతీయ జనతా పార్టీలో ఈ దేశాన్ని పాకిస్తాన్కి కానీ బంగ్లాదేశ్ కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇచ్చేసి ఉండేవారు ఈ పార్టీకి.
ఆ మహానుభావుడు చాలా అకుంఠిత దీక్షతో నిత్యము యోగాసనాలు చేసుకుంటూ పరమాత్ముని యందు పరమభక్తి పారవస్యంతో వద్దన్నా ఇంట్లో వాళ్ళు వివాహం చేస్తే కొంతకాలం ఆ వివాహ జీవితాన్ని అనుభవించి.